నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
శ్రీరామ్ ప్రాజెక్ట్ మూలంగా ముధోల్ నియోజకవర్గానికి ఎక్కువ నష్టం వాటిల్లిందని, యాభై గ్రామాలు ముంపుకు గురయ్యాయని, ఇప్పటికైనా నియోజకవర్గానికి న్యాయం చేసి ఇరవై ఎనిమిది ప్యాకేజీ పూర్తి చేసి రైతాంగానికి సాగునీరు అందించాలని ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావును కోరారు.
అదేవిధంగా మా జిల్లా మంత్రి వివేక్ వెంకటస్వామి గారు, Bharatiya Janata Party legislative party leader Maheshwar Reddy గారు, నా తోటి శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, నాలుగు జిల్లా కలెక్టర్లు, నాలుగు జిల్లా ఆఫీసర్స్, పత్రికా విలేకరులు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. నాకు ఇప్పుడు మంత్రి గారు రెండే నిమిషాలు టైం ఇచ్చారు. రెండు నిమిషాలనే నా నియోజకవర్గ సమస్య పూర్తిగా చేస్తున్నాను. మొట్టమొదటిసారి పోచంపాడు సబ్జెక్ట్ ఏదైతే మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో అయిన తర్వాత ఎక్కువ నష్టపోయింది మా ముధోల్ నియోజకవర్గమే. మా ముధోల్ నియోజకవర్గంలో దాదాపు యాభై విలేజెస్ మున్పు మున్పుకు అయి సంపత్తి అయింది. దాని తర్వాత కళ్ళకు చూస్తే గోదావరి నీళ్లు తెస్తే శ్యామలంగా కనబడుతుంది. కానీ మాకు ఇరిగేషన్ సౌకర్యం చాలా తక్కువ ఉంది. పెద్దలు స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు టూ థౌజండ్ నైన్లో ప్రాణహిత చేవెళ్ల అనేటువంటి ప్యాకేజ్ ఏదైతే ఇనాగ్రేషన్ చేశారు, గత పది సంవత్సరాల నుంచి ఫిఫ్టీ పర్సెంట్ పని పూర్తి అయిన తర్వాత ఇప్పటి వరకు కూడా ఆ పని స్టార్ట్ కాలేదు. గౌరవ ముఖ్యమంత్రి మంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మొట్టమొదటి స్పీచ్ లో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతే ప్రాణహిత చేవెళ్ల ప్యాకేజెస్ ఉన్నాయి అవి పూర్తిగా చేస్తామని చట్టసభలో హామీ ఇచ్చారు. కానీ ఇంతవరకు మా twenty eight package twenty seven package మీద ఎటువంటి చర్య లేదు. దాదాపు సిక్స్టీ సెవెంటీ పని పూర్తిగా అయిపోయింది. మా తానూరు మండలం కానీ, ముధోల్ మండలం కానీ, కుబేర్ మండలంలో అక్కడ ఇరిగేషన్ సౌకర్యాలు లేవు.
గౌరవ మంత్రి గారికి నా తరఫున కోరుకుంటున్నాను, నా నియోజకవర్గ ప్రజల తరఫున కోరుకుంటున్నాను. ఈ ట్వంటీ ఎయిట్ ప్యాకేజ్ తొందరగా పూర్తి చేస్తే మా నియోజకవర్గం ఇరిగేషన్లో సస్యశ్యామలం అవుతుందని కోరుకుంటున్నాను.